ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం పాల్వంచ జగ్గుతండ బంజారా జాతి సంక్షేమం కోసం అనునిత్యం పోరాడిన మహోన్నత వ్యక్తి, వారి ఆరాధ్య దైవం సేవాలాల్ అని D C M S చైర్మన్, జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. బంజారాల ఆరాధ్యుడు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలను పాల్వంచలో ఘనంగా నిర్వహించారు. గురువారం పాల్వంచ పట్టణ పరిధిలోని జగ్గుతండాలో జరిగిన కార్యక్రమంలో కొత్వాల సేవాలాల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ సమాజ శ్రేయస్సు కోసం సేవాలాల్ చూపించిన మార్గం ఆదర్శనీయమన్నారు. గిరిజన బిడ్డలు అభివృద్ధిలో పురోగమించడం కోసం నిరంతరం శ్రమించిన వ్యక్తి సేవాలాల్ అని కొత్వాల కొనియాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం, మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ బంజారాలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పించడం కోసం కృషి చేశారని కొత్వాల అన్నారు. ఈ కార్యక్రమంలో బంజారా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రామ్ రామ్, సేవాలాల్ రామ్. ఈరోజు బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ గారి జయంతి సందర్భంగా జగ్గుతండా గ్రామంలో బంజారా సోదరులందరూ కూడా ఇక్కడ హాజరు కావటం, నన్ను ఈ కార్యక్రమానికి పిలవటం నా అదృష్టంగా భావిస్తూ, లంబాడ హక్కుల కోసం నిరంతరం పోరాడిన మహనీయుడు సేవాలాల్ గారు, ఆయన బంజారాల సంక్షేమం కోసం ఎన్నో పోరాటాలు చేసి వారి మదిలో దేవుడిగా నిలిచారు. ఆయన ఆత్మకు శాంతి కావాలని కలగాలని కోరుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే బంజారాలకు అన్ని వర్గాల అన్ని రంగాల్లో ప్రాధాన్యత లభించింది. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారు బంజారాల సంక్షేమం కోసం, రిజర్వేషన్ల కోసం ఎన్నో ఎంతగానో శ్రమించిన వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు సేవాలాల్ గారి జయంతి సందర్భంగా మొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో గిరిజన ఉద్యోగులందరికీ కూడా సెలవు దినంగా ప్రకటించి ఉద్యోగుల పట్ల, బంజారాల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న ప్రేమను తెలియజేసింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో అలాగే మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటూ జగ్గుతండా గ్రామస్తులందరికీ కూడా ఏ అవసరం వచ్చినా నేనున్నానని ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు మీరు ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, ఇది జగ్గుతండా గ్రామ అభివృద్ధికి నేను కూడా నా వంతు సహాయం చేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.